Hi hello welcome back to Sudharani Telugu channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే స్పైసీగా మనం దోసకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాం రండి. చాలా ఈజీ అనమాట. నేను 2-3 టైప్స్లో నేను పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను దోసకాయ పచ్చడి. అందులో ఇదొక టైప్ అనమాట. నేను చిన్న దోసకాయ తీసుకున్నాను, దానికి సరిపడా స్పైసెస్ అయితే తీసుకున్నాను. ఒక 6 పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. తర్వాత నేను పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు మొత్తం కలిపి ప్యాన్లో వేయించుకున్న తర్వాత 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అందులోనే వేయించుకుంటున్నాను. చూడండి, వేగిన తర్వాత కొంచెం ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేసుకొని ఒక్కసారి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిద్దాం అనమాట. ఇది మనకు కొంచెం ఆ చింతపండు సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటో యాడ్ చేసుకుంటున్నాం, అలాగే దోసకాయ కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ మాత్రం చింతపండు అయితే సరిపోతుంది. మరీ పుల్లగా ఉన్నా కూడా బాగోదు కాబట్టి. తర్వాత అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు యాడ్ చేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలా మిక్సీలో వేసుకుని జస్ట్ ఒక్కసారి మాత్రమే అలా అనుకొని తీసుకోవాలి. మరీ పేస్ట్ లాగా అయితే ముక్కలు అస్సలు బాగోదనమాట దోసకాయ పచ్చడి. మీరు కలుపుకున్నా పర్లేదు, మిక్సీ వేయకుండా జస్ట్ ఆ పచ్చడిలో అలా ముక్కలు కలిపినా పర్లేదు అనమాట. మీకు విత్తనాలు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, నాకు అంత ఇష్టం ఉండదు కాబట్టి నేను ఎక్కువగా ఉంచను, లైట్గా ఉంచుతాను విత్తనాలు దోసకాయలు అవి. తర్వాత మనం తాలింపు వేసుకున్నాం. అదే ప్యాన్లో తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను అనమాట. తాలింపు అనేది బాగా వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకొని చక్కగా ఆ తాలింపు మొత్తం పట్టే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఏదో వీడియోలో చెప్తున్నానని కాదండి, మీరు తప్పకుండా ట్రై చేసి మీరు కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా కొంచెం కూడా మిగలదండి. వేడి వేడి అన్నంలో చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు తప్పకుండా నా ప్రతి వీడియో ఫాలో అవ్వాలంటే బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టండి. Thank you.